రాజధాని అమరావతిలో ఈ నెల ఇరవై ఆరో తారీఖున జరిగే గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఇక్కడ అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూస్తున్నట్టయితే కనుక డిఎస్పి హనుమంత్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఇక్కడ ఏ ఏ ప్రాంతాల నుంచి ఫోర్స్ పాల్గొంటున్నారు, అసలు ఏర్పాట్లు భద్రతకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
ఇక్కడ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం అమరావతి మన రాజధాని అండి, ఆంధ్రప్రదేశ్ రాజధానిలో జరుగుతున్న మొట్టమొదటి ఈ పెరేడ్ ఇక్కడ జరుపుకోవడానికి ముఖ్యంగా ఇండియన్ ఆర్మీ ప్రాక్టీస్కి వచ్చిందండి, సిఆర్పిఎఫ్ వచ్చిందండి, అదేవిధంగా పక్క స్టేట్ నుంచి కేరళ పోలీస్ వచ్చిందండి, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు కంటింజెంట్లు అండి, కర్నూలు సెకండ్ బెటాలియన్ నుంచి ఒకటి వచ్చిందండి, సిక్స్టీన్ బెటాలియన్ విశాఖపట్నం నుంచి ఒకటి వచ్చిందండి. ఐదు ఆర్ముడ్ కంటింజెంట్స్, అన్ఆర్ముడ్ ఐదు కంటింజెంట్స్ ఉంటాయండి. ఒకటేమో ఎన్సీసీ బాయ్స్, రెండోది ఎన్సీసీ గర్ల్స్, మూడవది సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్, నాలుగవది భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్, ఐదవది యూత్ రెడ్ క్రాస్. అవి అన్ఆర్ముడ్ కంటింజెంట్. టోటల్ పది కంటింజెంట్లు. ఒక్కొక్క కంటింజెంట్కి యాభై మూడు మంది అట్ ఎ టైం పెరేడ్ చేస్తారండి. మొత్తానికి ఐదు వందల ముప్పై మంది పెరేడ్లో పాల్గొంటున్నాయి. ఎక్స్ట్రా కూడా ఉంటారు, కానీ పెరేడ్ చేసేది మాత్రం వీళ్ళు. వీళ్ళు కాకుండా ఇంకా మాకు పెరేడ్ కమాండర్ గారు, పెరేడ్ టూ ఐసీ, అడ్జుటెంట్స్ కూడా ఉంటారండి, వీళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా మన కేరళ, మరి ముఖ్యంగా ఫస్ట్ టైం మన ఆంధ్రప్రదేశ్కి కేరళ పోలీస్ ఫస్ట్ టైం మనకి అతిథిగా మనకు వచ్చిందండి. మనం కూడా అతిథులుగా కేరళకు వెళ్ళడం జరిగింది ఈ సంవత్సరం. మీరు మా బ్రాస్ బ్యాండు వంద మందికి పైన ఉన్నారండి, brass band and pipe band వాళ్ళు యాభై మంది ఉన్నారండి. వీళ్ళు కాకుండాను మీరు సెక్యూరిటీ గురించి అడిగారండి. సెక్యూరిటీ అనేది గౌరవనీయులు గుంటూరు ఎస్పీ గారు చూసుకుంటున్నారండి. ఆ ఎస్పీ గారు ఆధ్వర్యంలో సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఆల్రెడీ జరుగుతున్నాయండి. గార్డ్స్ వేసేసారండి. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆల్రెడీ టైం టు టైం తిరుగుతున్నారండి, మొత్తం చెక్ చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ చరిత్ర అండి ఎలా ఉంటుందంటే సెక్యూరిటీ విషయంలో మన ఆంధ్రప్రదేశ్ని చూసేనండి పక్క స్టేట్లు నేర్చుకున్నాయి. మనకి ఎంతో అనుభవం ఉన్నటువంటి అధికారులు ఉండడం వలన సెక్యూరిటీకి ఎలాంటి ఇబ్బంది లేదండి. మన గవర్నర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తే మనకు ముఖ్యమంత్రి వర్యులు అండి, మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు వస్తున్నారు, ఇంకా సీనియర్ పోలీస్ అధికారులు, సిఎస్ గారు అందరూ వస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది లేదండి సెక్యూరిటీ విషయంలో. మంచి సెక్యూరిటీ మన ఎస్పీ గారు, గౌరవనీయ గుంటూరు ఎస్పీ గారు ఇస్తున్నారు. మంచి సెక్యూరిటీ ఉందండి. అరేంజ్మెంట్స్ మీరు చూస్తున్నారండి, చాలా బ్రహ్మాండమైన అరేంజ్మెంట్స్. గ్రౌండ్ విశాలమైన గ్రౌండ్. మేము ఎంతో ఇబ్బంది పడేవాళ్ళము విజయవాడ చిన్న మున్సిపల్ గ్రౌండ్లో, అక్కడ అసలు గాలి కూడా వచ్చేది కాదు. ఆహ్లాదకరమైనటువంటి ఈ వాతావరణం చూడండి ఎంత చల్లగాలి వస్తుందో. ఈ చల్లగాలిలో ఎలాంటి అలసిపోకుండా మా కంటింజెన్సీలో ఉన్నటువంటి మా పోలీసు వాళ్ళు అయితేనేమి, మా స్టూడెంట్స్ అయితేనేమి చాలా హ్యాపీగా ప్రాక్టీసులు చేయించుకుంటున్నాం. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదండి. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ వచ్చే ముందు భయపడ్డాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అర్థమైంది ఇంత చల్లటి వాతావరణం కృష్ణానది ఒడ్డున ఉన్నందుక లేకుంటే కొత్త రాజధాని మాకు అర్థం కావడం లేదు. వాస్తవంగా ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మొట్టమొదటి రాజధాని అమరావతిలో నిర్వహించబోయే గణతంత్ర దినోత్సవ వేడుకలకు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించి డీఎస్పీ హనుమంత్ గారు మనతో మాట్లాడటం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ భద్రతా చర్యలు కానీ, సెక్యూరిటీ పరంగా కానీ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. గవర్నర్ గారు ముఖ్య అతిథిగా, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని ఒక పదివేల మంది ఇక్కడ కూర్చొని గ్యాలరీస్లో ఏర్పాట్లు తిలకించడానికి, అదేవిధంగా దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు, కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ టైం అంటే ఇది సువిశాల విస్తీర్ణం పది ఎకరాల విస్తీర్ణంలో ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం కానీ, చల్లటి గాలి, పక్కనే కృష్ణానది తీరాన్ని ఒడ్డున ఉంది కాబట్టి మొట్టమొదటిసారిగా అమరావతిలో జరుగుతున్న మొట్టమొదటి గణతంత్ర వేడుకలు కాబట్టి ఇది మాకు చాలా గర్వకారణంగా ఉంది. కాబట్టి భద్రతాపరమైన చర్యలకు ఎటువంటి లోటు లేకుండా బాగా ఏర్పాట్లు చేశామని డిఎస్పీ హనుమంత్ గారు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో ఉషా, ADBC న్యూస్.